భం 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 భళా భళా మోగిందిర శంఖారావం మన హైందవ శంఖారావం హిందూ బంధువులందరొక్కటై ముందుకేగమని
సౌండ్.
మును ముందు చూపాలి ప్రభావం.
భం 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 భళా భళా మోగిందిర శంఖారావం మన హైందవ శంఖారావం హిందూ బంధువులందరొక్కటై ముందుకేగమని భావం మును ముందు చూపాలి ప్రభావం.
సనాతనానికి సత్తువనిచ్చే దీక్ష ధారణం
ఘన దీక్ష ధారణం అఖండ భారత విజయ యాత్రకిది శక్తి పూరణం జనశక్తి పూరణం.
భం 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 భం
భం భం భం భం భళా భళా మోగిందిర శంఖారావం ఇది హైందవ శంఖారావం.
మందే మందే.
భం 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 భం.
కుహనా లౌకికవాదులు పన్నే కుట్రల నుంచి,
కుట్రల నుంచి,
విదేశీ మాధ్యమాలు రచించే కుతంత్రాల నుంచి,
కుతంత్రాల నుంచి, ఆలయాల్లో చొరబడేటి ఆ అన్యమతస్థుల నుంచి, విధర్మ సంస్థల కమ్ముడు పోయే స్వార్థ నాయకుల నుంచి,
భారత జాతిని భారత జ్యోతిని కంచు కవచమై కాపాడేందుకు భం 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 భం
భం భం భం భం భళ భళ మోగిందిర శంఖారావం, ఇది హైందవ శంఖారావం. బటేంగే తో కటేంగే, ఏక్ హై తో సేఫ్ హై, బటేంగే తో కటేంగే, ఏక్ హై తో సేఫ్ హై.
సంక్షిప్తంగా అనువాదాన్ని మన ప్రసిద్ధ సంత మఠాధ్యక్షులు శ్రీ శ్రీనివాసరెడ్డి గారు అందిస్తారు.
కులాలుగా విడివిడిగుంటే విచ్ఛిన్నమవుతాం,
స్వామీజీ యొక్క అనువాదం సంక్షిప్తంగా తర్వాత ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన ధర్మం రక్షణ కోసం, ధర్మ జాగరణ కోసం, సంస్కృతి రక్షణ కోసం ఈ రోజు మనందరం ఇక్కడ కలిసాము.
హిందువులుగా ఏకమైతే ఓ సైన్యమవుతాం.
మన భారతదేశంలో యొక్క ధర్మ రక్షణ అంటే విశ్వ కళ్యాణం కోసం ధర్మ రక్షణ. మన పురుషార్థంతో మన ధర్మాన్ని రక్షించుకోవాలనే సంకల్పంతో ఇక్కడికి వచ్చిన ఈ జన సమూహాన్ని చూసి చాలా ఆనందం వేస్తుంది.
నిద్రలేవమని ఉద్యమించమని ఉగ్ర రూపమై హూంకరించమని భం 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 భం
భళ భళ మోగిందిర శంఖారావం,
మనందరికీ మార్గదర్శనం చేయడం కోసం
మన హైందవ శంఖారావం.
మాన్యులు శ్రీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టం అనే ఒక విష సర్పాన్ని సృష్టించి ఈ దేవాలయ వ్యవస్థ మీదకి వదిలింది. అది కొండ చిలువుగా ఈ వ్యవస్థని అడ్డదిడ్డంగా చుట్టేసి ధర్మకర్తల అర్చకుల పరంపరని ఎముకలు విరిగేలా నలిమేస్తూ బుసలు కొడుతోంది. ఆలయంగా, ఒక సంస్కార కేంద్రంగా, ఒక ప్రసూతి కేంద్రంగా, ఒక అన్న వితరణ కేంద్రంగా, ఒక బస చేసే కేంద్రంగా, ఒక న్యాయాన్ని వితరణ చేసే కేంద్రంగా మనం భావిస్తూ వచ్చాం. కాబట్టి దేవాలయానికి అనేక విధాలుగా మన అస్తిత్వాన్ని కాపాడుతున్న కేంద్రాలుగా మనం చూస్తూ వచ్చాం. అందుకని ముష్కరులు వచ్చి ఈ దేవాలయాల్ని దుర్మార్గంగా ఎందుకు ధ్వంసం చేశారు అంటే అక్కడున్న ఆస్తి కోసం కాదు, అక్కడున్న నగల కోసం కాదు, ఆ అస్తిత్వాన్ని దెబ్బ కొట్టడానికి దేవాలయాలు ఆ రోజుల్లో కొల్లగొట్టారు అని అనేక మంది గురువులు, ఆచార్యులు మనకి ఎప్పుడు చెప్తూ వస్తున్నారు.
చరణ కమలాలకి సాష్టాంగ దండ ప్రణామాలు సమర్పించుకుంటూ, అశేష హిందూ జన సమూహం, సముద్రములాగా కనిపించేటువంటి జన సమూహం, మీ అందరికీ విశ్వ హిందూ పరిషత్ తరఫున అనేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ సభకు విచ్చేసినటువంటి మాతృమూర్తులకు.